హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? ఈ వీడియో చాలా యూస్ఫుల్ వీడియో అండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అంటే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే ఫస్ట్ టిప్ ఏంటి అంటే, ఈ రోజుల్లో ఇది ఆరెంజెస్ సీజన్ కదండి. ఆరెంజెస్ బాగా దొరుకుతూ ఉంటాయి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎక్కువగా తింటూ ఉంటాం కదా. అయితే మనం ఏం చేస్తామంటే, ఈ ఆరెంజెస్ తెచ్చుకున్న తర్వాత దీన్ని పైన పొట్టుని తీసేసి లోపల ఉండే ఆ తొనలను మాత్రమే తిని పైన తొక్కనైతే పడేస్తామన్నమాట. పిల్లలకి మనము రెగ్యులర్గా స్కూల్కి స్నాక్స్ అయితే పెడుతూ ఉంటాం కదా, అప్పుడప్పుడు ఇలా ఫ్రూట్స్ కూడా పెట్టాలండి. ఎక్కువగా ఫ్రూట్సే పెట్టాలన్నమాట పిల్లలకి. ఈ రోజుల్లో ఆరెంజెస్ ఎక్కువ దొరుకుతాయి కదా, ఇందులో సి విటమిన్ ఎక్కువ ఉంటుందన్నమాట. పిల్లలకి ఇవ్వడం మర్చిపోవద్దు. పిల్లలు ఇంట్లో ఉంటే ఎక్కువ తినరు, కానీ స్కూల్కి పంపించినట్లయితే పిల్లలతో కలిసి హాయిగా తినేస్తారనమాట. అయితే ఆరెంజ్ని ఈ విధంగా ఒలిచిన తర్వాత పైన ఇలా ఉంటాయి కదా దారాల్లాగా, అవి కూడా తీసేసి ఇలా ఒలిచిన తర్వాత బాక్స్లో పెట్టి పంపిస్తే వాళ్ళు నీట్గా తినేస్తారనమాట. అయితే ఇప్పుడు ఈ తొక్క అనేది ఉంది కదా, దీన్ని అయితే మనం బయటపడేస్తాము. ఈ తొక్కతో మనం ఈరోజు ఒక అద్భుతాన్ని అయితే చేయబోతున్నామండి. అదేంటో తెలుసుకుందాము. ఈ తొక్కని మీరు చాకుతో కానీ సిజర్ని కానీ తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. ఆరెంజెస్లో సి విటమిన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఈరోజు మనము ఈ తొక్కతో మనం సి విటమిన్ని ఇంట్లోనే తయారు చేసుకుందాం అనమాట. అది ఎలాగో చూద్దాము. ఇది చలికాలం కదండి, మనకి స్కిన్ అయితే ఎక్కువ వాటర్ తాగమన్నమాట. అలాంటప్పుడు స్కిన్ వచ్చేసి పగిలిపోతూ ఉంటుంది. లోపల మనకి సి విటమిన్ తక్కువైనా స్కిన్ అనేది క్రాక్స్ లాగా అయిపోతుందండి. బాగా పగిలిపోయి ఇరయిరమంటా ఉంటుందన్నమాట. మనం ఎన్ని క్రీమ్స్ రాసినా, కొబ్బరి నూనె రాసినా సరే కాసేపటికే అది మొత్తం కూడా ఆరిపోతుంది. అప్పుడు మనకేంటంటే స్కిన్ అనేది ఇచ్చింగ్ లాగా వస్తుందన్నమాట, పగిలిపోయి. అలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేకుండా మనం ఇక్కడ ఈ చిట్కానైతే చూసేద్దాము. చూడండి, ఈ విధంగా సన్న సన్న పీసెస్గా కట్ చేశాను కదా. వీటి మొత్తాన్ని కూడా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మొత్తం మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత వాటర్ అసలు వేయకుండా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలండి. ఇందులో ఉండే వాటర్ కంటెంటే మనకు సరిపోతుందన్నమాట. మెత్తగా గ్రైండ్ అయిపోతాయి. మీరు నేను ఇక్కడ గ్రైండ్ చేసి చూపిస్తాను. గ్రైండ్ చేసిన తర్వాత కలర్ కానీ ఆ స్మెల్ కానీ ఎంత న్యాచురల్గా ఉంటుందో మీరు ఇక్కడ చూసేయచ్చు అనమాట. కలర్ అయితే మనం ఏదో కలర్ మిక్స్ చేసినట్లు ఉంటుందండి. ఎల్లో కలర్ వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఓపెన్ చేసి చూపిస్తున్నాను మూతని. చాలా బాగుంది అసలు. అలా ఓపెన్ చేయంగానే స్మెల్ అయితే చాలా నచ్చేసింది నాకైతే. కలర్ చూడండి, చెప్పాను కదా ఎంత ఎల్లోయిష్గా ఉందో. మన పచ్చి పసుపుని మనం పొడి చేస్తే ఎలా ఉంటుందో అంత కలర్ఫుల్గా ఉందండి. చాలా బాగుంది. దీన్ని ఎలా వాడుకోవాలనేది నేను ఇప్పుడు చూపిస్తాను. ఈ మొత్తం పేస్ట్ను కూడా మనము ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. ఇలా నేను తీస్తుంటేనే నాకైతే స్మెల్ చాలా బాగా నచ్చేసిందండి, అంత బాగుందన్నమాట. ఇక్కడ మనకి కొద్దిగా తిక్కుగా ఉంది కదా, ఇది పట్టుకుంటే దీన్నైతే మనము ఇలాగే రాసుకోలేము కాబట్టి ఇందులోకి కొద్దిగా రోజ్ వాటర్ని అయితే వేసుకుందామండి. ఇందులో వాటర్ మాత్రం అస్సలు కలపకూడదు అనమాట. రోజ్ వాటర్నే మిక్స్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు రోజ్ వాటర్ని వేసుకొని బాగా కలుపుకోవాలండి. మీకు కావాలి అంటే విటమిన్ ఈ క్యాప్సిల్స్ ఉంటాయి కదా, దాన్ని కూడా ఒకటి వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. నేనైతే వెయ్యట్లేదు. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకుంటే మనకి కొద్దిగా సాఫ్ట్గా అయ్యింది కదా. ఇప్పుడు దీన్ని మనము ఏం చేయాలి అంటే మన కాళ్ళకి కానీ చేతులకు కానీ ఫేస్కి కానీ అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇలా కొంచెం కొంచెం చేతితో తీసుకొని మనకి స్కిన్ ఎక్కడైతే పగిలిపోయి ఉంటుందో అక్కడ అప్లై చేసుకోవచ్చు. పగిలిపోయిన స్కిన్కే కాదండి, మనకి మామూలుగా అయినా ఫేస్కైనా అప్లై చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది, న్యాచురల్ ఫ్లేవర్ అనమాట ఇదైతే. మనము సి విటమిన్ని స్కిన్కి ఈ విధంగా బయట నుంచి కూడా ఇవ్వచ్చు అనమాట. ఇలా అప్లై చేసుకోవాలి. ఒక వన్ మినిట్ వరకు ఇలా రబ్ చేయాలన్నమాట. ఇలా రబ్ చేసిన తర్వాత నార్మల్ వాటర్తో కడిగేసుకోవచ్చండి. కడిగిన తర్వాత మీకు ఒకసారి చూపిస్తాను. కడిగిన తర్వాత నీట్గా తుడిచేసామంటే చూడండి స్కిన్ అప్పుడే మనకి కొద్దిగా తేడా అనేది కనిపిస్తుంది అనమాట. ఇలా చేసుకున్న ఈ పేస్ట్ని అయితే మనము ఏదైనా ఒక మూత ఉండే డబ్బాలో కనుక తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ట్వంటీ టు థర్టీ డేస్ వరకు వాడుకోవచ్చండి. ఒకవేళ మీకు ఈ దీన్ని చేతికి కానీ ఫేస్కి కానీ అప్లై చేసేటప్పుడు దీని పల్ప్ అనేది తగులుతుంది అని ఇబ్బందిగా అనిపిస్తే దీన్ని ఒక కాటన్ క్లాత్లో వేసుకోండి. ఈ పేస్ట్ మొత్తాన్ని పల్చగా ఉండే కాటన్ క్లాత్లోకి వేసుకొని బాగా ప్రెస్ చేసినట్లయితే ఇందులోంచి ఆ లిక్విడ్ అంతా కిందకు వచ్చేస్తుందండి. అందులోంచి రసం మొత్తం కిందకు వచ్చేస్తుంది అనమాట. అప్పుడైతే మనకి ఎలాంటి పల్పు కూడా తగలదు, చాలా నీట్గా ఉంటుంది. మనము రెండు రకాల్లో ఎలాగైనా మనం వాడుకోవచ్చు అనమాట. చూడండి, ఇప్పుడు ఈ పల్ప్ అంతా కూడా మనకి కచ్చిఫ్లోనే ఉండిపోయింది కదా, ఈ క్లాత్లోనే. దీంతో అయితే మనకి ఎలాంటి ప్రయోజనం ఉండదండి, పడేసేయచ్చు. ఎందుకంటే ఇందులోని రసం మొత్తం కూడా మనకు వచ్చేసింది కాబట్టి మనకి దీంతో అవసరం లేదనమాట. ఇలా మనం ఇంట్లోనే సి విటమిన్ని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇది మన చర్మానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. అలాగే పిల్లలకు కానీ పెద్దలకు కానీ సి విటమిన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సి విటమిన్ ఉండే ఫుడ్ కానీ ఫ్రూట్స్ కానీ ఎక్కువగా తీసుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడే మనకి నోట్లో పొక్కులు కానీ స్కిన్ పగలడం కానీ ఇవన్నీ జరగకుండా ఉంటాయన్నమాట. ఈ టిప్ కనుక మీకు నచ్చిందంటే ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దండి. అలాగే సెకండ్ టిప్ ఏంటి అంటే మనము పచ్చి కొబ్బరి దేవునికి కొబ్బరికాయలు కొడతాం కదా, ఆ కొబ్బరికాయలు కొట్టిన తర్వాత మనం కొబ్బరిని అయితే వాడుతూ ఉంటాం ఫ్రిడ్జ్లో పెట్టుకుని. కొన్నిసార్లు ఏంటంటే ఎక్కువ కొబ్బరి ఉన్నప్పుడు ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా సరే కొబ్బరి అనేది కొద్దిగా పైన ఫంగస్ లాగా ఫామ్ అయిపోయి పాడైపోతూ ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఈ పచ్చి కొబ్బరిని ఎలా స్టోర్ చేసుకోవాలని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తాను. ఈ టిప్ అయితే అందరికి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇక్కడ నేను హాఫ్ అయితే కట్ చేశాను కొబ్బరిని, మిగిలిన హాఫ్ అయితే చట్నీకి వాడుతున్నానండి. ఇప్పుడు ఈ కట్ చేశాను కదా ఈ పీసెస్ని ఒక మూత ఉండే బాక్స్ తీసుకొని అందులోకి ఒక గ్లాస్ వాటర్ని పోసుకొని ఈ పీసెస్ మొత్తాన్ని కూడా ఈ వాటర్లోకి వేసుకొని మూత పెట్టేసి మనము ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చండి. అదే మనం బయట స్టోర్ చేసుకోవాలంటే ఒక వారం పది రోజులు స్టోర్ చేసుకోవచ్చు. ఈ వారం పది రోజుల్లో ఈ వాటర్ని అయితే టూ డేస్కి ఒకసారి మార్చేయాలండి. అంటే ఆ వాటర్ తీసేసి ఫ్రెష్ వాటర్ని పోసుకుంటూ ఉంటే మనకి కొబ్బరి అనేది అస్సలు పాడవదనమాట.
ఫ్రిడ్జ్లో ఉన్నా సరే త్రీ డేస్కి ఫోర్ డేస్కి ఒకసారి మనము వాటర్ అనేది చేంజ్ చేస్తూ ఉంటే మనకి కొబ్బరి చాలా ఫ్రెష్గా ఉంటుంది. అప్పుడే మనము కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఎంత ఫ్రెష్గా ఉంటుందో అంతే ఫ్రెష్గా కొబ్బరి అనేది ఉంటుందండి. చాలా నీట్గా ఉంటుంది. ఈ టిప్ అయితే చాలా చాలా వెరీ యూస్ఫుల్ అండి అందరికి కూడా. ఈ టిప్ కూడా నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా లాస్ట్ టిప్లోకి వెళ్ళినట్లయితే ఒక చిన్న కూరగిన్నె అయితే తీసుకున్నాను. దీంట్లోకి టూ రూపీస్ బ్రూ ప్యాకెట్స్ ఉంటాయి కదా, ఒకటి తీసుకొని ఆ పౌడర్ని ఇందులోకి వేస్తున్నానండి. మీరు మీ దగ్గర లూజ్ కనుక ఉంటే ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్లు ఒక చిన్న కూరగిన్నె కానీ బౌల్ కానీ తీసుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనము ఈ బ్రూని నేను ఇప్పుడు ఏం చేస్తాననేది ఇక్కడ నేను మీకు చూపిస్తానండి. మనము ఫ్రిడ్జ్లో కూరగాయలు కానీ ఇంకా ఇతర ఇతర సామాన్లు కానీ అన్నీ పెట్టుకొని వాడుతూ ఉంటాం కదా ఫ్రిడ్జ్ని. అయితే ఫ్రిడ్జ్ అనేది అప్పుడప్పుడు అదొకలాంటి స్మెల్ అనేది వస్తూ ఉంటుందండి, మనం ఎంత నీట్గా ఉంచుకున్నా సరే. అలాంటప్పుడు ఒక చిన్న గిన్నెలో బ్రూ పౌడర్ని ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్లు వేసి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసినట్లయితే ఫ్రిడ్జ్ నుండి ఎలాంటి దుర్వాసన కూడా రాదనమాట. మనము ఎప్పుడు ఫ్రిడ్జ్ డోర్ని ఓపెన్ చేసినా సరే ఫ్రిడ్జ్ అనేది మంచి స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. బ్యాడ్ స్మెల్ అయితే అస్సలు రాదు. ఈ టిప్ను కూడా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా వెరీ యూస్ఫుల్ టిప్ అండి. ఈ టిప్స్ అన్నింటిలో మీకు ఏ టిప్ అయితే బాగా నచ్చిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.